అందరికీ నమస్కారం చూస్తున్నారు కదా తెలుగుదేశం దురాగతాలు పై మూడు వేడియాలు పెట్టాను పిఠాపురంలో ఒక కళ్యాణ మండపంలో ఓటర్ స్లిప్ తీసుకొని చూసి మూడు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఓటర్లకు ఇస్తున్నారు ఇద్దరు అంటే ఇద్దరికి ఇచ్చేస్తున్నా ఏడు వేలు చెప్పు ఎంత అన్యాయంగా ఓట్లు కొంటున్నారో మీరు క్లియర్గా చూడండి ఆ వీడియోలు అయితే ఓటర్ బుత్తులను ఆక్రమించేసుకుని ఏజెంట్లు ఆ వాటర్ బూతుల్లో కూర్చొని ఒకటి ఒకటైండి ఒకటైండి అది పోలీసులు ఫుల్ సపోర్టివ్గా తెలుగుదేశానికి పనిచేస్తున్నారు ఇంకొక చోట ఎమ్మెల్సీ అభ్యర్థి పీడిఎఫ్ అభ్యర్థి కొడుకుని కొట్టారండి ఇప్పుడే వాడతాం కానీ ఏంటి దురాగతాలు నూట అరవై నాలుగు మంది నూట యాభై ఐదు మందికి ఒక పదకొండునే బయటకి ఇచ్చి నూట అరవై నాలుగు మంది అభ్యర్థులు ఇక్కడ ముప్పై ఏడు మంది అభ్యర్థులు యువతలు నేను ఒక్కండి ఏంటి ఈ దురాఘాతాలు ఏంటి డబ్బులు పంచటేంటి సిగ్గులేదా మీకు నగ్గలేరా మామూలుగా నగ్గలేరా అక్రమాలు చేస్తే కానీ ఇంకా అక్రమాలు చేయాలా న్యాయంగా అడిగి ఓటు వేయించుకోవడం తెలియదా మీకు చాలా సిగ్గుపడుతున్నాను చంద్రబాబు నాయుడు గారు మీ వ్యవహారం చాలా చాలా விகடக்கி வேண்டியது ஜெர்பால் இந்த ఆ టీడీపీ ఈ పెట్టి అవి చేయడం డైరెక్ట్ బూత్ దగ్గర శాంపుల్ బ్యాలెట్లు అన్ని చాలా అధికారి దుర్వినియోగం జరుగుతున్నది అందరు ప్రతి ఒక్కరు కూడా చూడాలి ఇంత ఇంత అధికారి దుర్వినియోగం మళ్ళీ వెంకటరాజు గారు టీడీపీ ఇగో అయ్యే కరెక్ట్ కాదండి ఇదేంటండి ఇదేంటండి ఇది చాలా దురదృష్టకరం పోలీసులు దగ్గర ఉండి రిగింగ్ చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి ఇది ఏమండి ఇక పోలీసులు బిల్ అండి ఏమండి ఇది కరెక్ట్ కాదు మేము రిటర్న్ కంప్లైంట్ ఎత్తున్నాం వీడియో కూడా తీసుకున్నాం పోలీసులు పోలీసు ఇది కరెక్ట్ కాదండి మరమించ 注意安全！注意安全！ Manera Flexione. ¿sí? ¿sí? ¿sí?